డిసెంబర్ 5 నుండి గురువు మిథునంలో సంక్రమణం వల్ల KumbhaRasi వారికి జరగబోతుంది ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ 5 నుండి జూన్ 1 వరకు గురుడు కర్కాటకం నుంచి మిథునంలోకి వక్రించి KumbhaRasi కి పంచమ గోచారం ఇస్తున్నందున ఈ కాలంలో KumbhaRasi వారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనలాభాలు, కుటుంబ సౌఖ్యం, గౌరవం, స్నేహితుల సహకారం, దైవానుగ్రహం, సంతాన యోగం వంటి మంచి ఫలితాలు క్రమంగా చేరుతాయి. అయితే ఈసారి గురువు లోహమూర్తిగా ఉండడంతో ఫలితాలు వెంటనే కాకుండా కొంచెం ఆలస్యంగా కనిపిస్తాయి. అందుకే గురువారం దానం, బ్రూం బృహస్పతాయే నమః జపం, పసుపు శనగలు దానం వంటి పరిహారాలు చేస్తే మంచి శుభ ఫలితాలు వేగంగా కనబడతాయి. అంతేకాదు ఈ కాలంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో పెద్ద అవకాశాలు మరియు స్థిరమైన ప్రగతికి దారితీస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.